ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆదరపే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్నా ఈ నెల ఆ నెల చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా మరి పెన్షన్లు అనేది పెంచట్లేదు. మరి ఎప్పుడు పెంచుతారు, అలాగే కొత్త పెన్షన్ కూడా మరి ఎప్పుడు మంజూరు చేస్తారనేసి కూడా అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి చూడండి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. ఒక లైక్ ద్వారానే పది మందికి వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే అండి, కొత్త వారికైనా సరే, వృద్ధుల నుంచి వికలాంగుల వరకు, కల్లుగీత కార్మికులకైనా, చేనేత కార్మిక, మగ్గం కార్మికులకైనా, డయాలసిస్ వారికైనా, హెచ్ఐవి బాధితులకైనా, కిడ్నీ బాధితులకైనా ప్రతి ఒక్కరు కూడా రెండు వేల పదహారు ఇచ్చేవారికి నాలుగు వేల పదహారు, నాలుగు వేల పదహారు ఇచ్చేవారికి ఆరు వేల పదహారు అయితే ఇస్తామనేసి కూడా పెంపు చేస్తే మాత్రం ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు పెంపు అనేది ఇంకా టైం అనేది పట్టేటట్టుందండి. కొత్త పెన్షన్ మాత్రం మంజూరు అనేది చేయడం జరుగుతుంది. ప్రతి ఇప్పుడు హెచ్ఐ బాధ, కిడ్నీ బాధ, డయాలసిస్ వాళ్ళకి మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం కూడా జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మీకు కొత్త పెన్షన్లు అయితే వస్తాయి. ఫస్ట్ లిస్టు రాకపోయినా సెకండ్ లిస్టులో అయితే ఖచ్చితంగా అయితే వస్తాయి. లైక్ చేయండి. Thanks for watching.